పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది నా పరిస్థితి. బిజినెస్కి ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఒక పార్ట్నర్ని పెట్టుకున్నాను. సపోర్ట్ చేయడం కదా దేవుడు కానీ ప్రతి దానికి లెక్కలు, అలాగే ఇదెందుకు ఇలా చేసావు, అదెందుకు ఇలా చేసావు, ఇలాంటి మాటలన్నింటికి ఆన్సర్ చేయాలంటే నా ప్రాణం పోతుంది. ఇంతకీ ఎవరక్క బిజినెస్ పార్ట్నర్ అంటారా? ఎవరో అయితే నేను ఎందుకు పెట్టుకుంటానులేండి, మా ఆయనే అనమాట. ఇన్వెస్ట్మెంట్ అంతా నేను చూసుకుంటాను, వర్క్ నువ్వు చెయ్యి, నీకు శాలరీ టైప్ ఇస్తానన్నారు. ఇదేదో మంచి డీల్ బాగుంది కదా అన్నట్టు ఒప్పుకున్నాను. హార్డ్ వర్క్ అయితే 100కి 1000% చేయగలను, అందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే కలెక్షన్ చాలా ఉంది. డైలీ నేను పెట్టే 2-3 షార్ట్స్ వల్ల కలెక్షన్ మొత్తం మీకు చూపించలేకపోతున్నాను. పోనీ పిక్స్ తీసి గ్రూప్ లో అప్డేట్ చేద్దామా అంటే మా ఆయన వచ్చే వరకు పిక్స్ తీయడానికి కూడా అవైలబుల్ గా ఉండదు. ఎందుకంటే నా మొబైల్ కెమెరా బాగలేదు, మీ అందరికీ తెలిసిందే కదా. నేనేమో మా ఆయన వచ్చేసరికి ఇంట్లో పని, పిల్లల హోంవర్క్ అన్ని కంప్లీట్ చేసుకుని రెడీగా ఉంటాను. మా ఆయన వస్తాడు, ఫోన్ ఇస్తాడు, పిక్స్ తీసుకుని గ్రూప్ లో అప్డేట్ చేద్దాము అని చెప్పేసి. ఎక్కడ మా ఆయన ఫోన్ మా ఆయనకే సరిపోదు. నైట్ 9:30 వరకు అయినా సరే ఆయన ఫోన్ అవైలబుల్ గా ఉండదు. 9:30 తర్వాత అన్ని పిక్స్ తీసుకొని ఇంకా అలాగే ఎలాగో ఓపెన్ చేశాను కదా అని చెప్పి వీడియోస్ కూడా తీసాను. ఈ వీడియోస్ అన్ని అప్కమింగ్ షార్ట్స్ లో రాబోతున్నాయి. మిస్ అవ్వకుండా చూసి కావాలంటే పర్చేస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.